Welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. నిన్న చెప్పాను కదా బట్టలు అయితే ఫోల్డ్ చేసి పెడతానని చెప్పేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అయితే సర్దేశాను అనమాట. ఇవి వచ్చేసి పిల్లల బట్టలు అనమాట. మామూలు తల్లి డ్రెస్సులు ఇవి. వచ్చేసి చిన్నోడి. ఇక్కడ బట్టలు కానీ ఏదైనా సెల్ఫ్లో పేపర్ వేసేటప్పుడు ఇలా ఆరెంజ్ కలర్ పేపర్ అనేది వేయండి ఫ్రెండ్స్. ఇలా వేయడం వల్ల ఏంటి అంటే మెస్సీగా కాకుండా ఉంటుంది. మనం ఇల్లు కొంచెం లేటుగా దులుపుకున్నా కూడా అప్పటికప్పుడు నీట్గా అనేది తొందరగా అవుతుందన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీ అందరికీ అర్థమవుతుంది. సాయంత్రం ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ చూడండి, ఇలా పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గిన్నెలు అయితే బోల్రించాలి. సాయంత్రం ఈరోజు ఇల్లు కూడా తుడుస్తున్నాను అనమాట. ఎందుకు తుడుస్తున్నాను అంటే ఈరోజు కొంచెం ఇంట్లో నెగటివిటీ ఉన్నట్టు అనిపించింది. నెగటివిటీని తరిమి కొట్టాలి అంటే నా దగ్గర ఒక మంచి చిట్కా ఉందన్నమాట. అదేంటి మీ అందరికీ లైవ్లో చూపిస్తాను, చూసేయండి. ఏంటి అది అనుకుంటున్నారా? ఇదేంటో గుర్తుపట్టారా మీరందరూ? ఇది వచ్చేసి ఆవు పంచకం అనమాట. ఇది ఈరోజు ఇంట్లో నెగటివిటీని బయటకు పంపించేద్దాము. అయితే ఈ ఆవు పంచకం అనేది కొంచెం వాటర్లో వేసి, సున్నం వేసి, కొంచెం పసుపు వేసి కలిపి ఇల్లంతా మనం చల్లాము అంటే ఇంట్లో నెగటివిటీ లేకుండా ఉంటుందన్నమాట. మీ అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ చిట్కా అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. ప్రతి నెల ఇలా చేయనీకి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఇంట్లో నెగటివిటీ అనేది రాకుండా ఉంటుంది. ఇలా ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయితే చేసుకున్నాను. ఈరోజు సాయంత్రం కూడా ఇల్లు అయితే నీట్గా తుడిచాను అనమాట. ఇది ఆవు పంచకం చల్దాము అని చెప్పేసి ఇప్పుడు ఇంట్లో ఆవు పంచకం చల్లిన తర్వాత మీ అందరితో మీట్ అవుతాను. ఎలా చల్లుతాను మీరందరూ కూడా కొంచెం చూడండి. మరి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను మగ్గులో వాటర్ అయితే తీసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం సున్నం, ఆవు పంచకం అన్నమాట. ఇప్పుడు ఇది ఇందులో వేస్తాను.
ఇది చల్లిన తర్వాత కొంచెం ఫ్రెష్ అయ్యి మళ్ళీ దీపారాధన అయితే ఇంట్లో చేస్తాను అనమాట. మీ అందరికీ చూపిస్తాను చూడండి. ఇలా వేసాను, స్మెల్ అయితే అద్భుతంగా వస్తుంది ఫ్రెండ్స్. కొంచెం స్మెల్ తీసుకోవడానికి కొంచెంమంది నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఆవు పంచకం తాగిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఫ్రెండ్స్. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదంట, కానీ మనం నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటాం. చాలామంది ఇంట్లో నెగిటివిటీ రాకుండా మంచి పనుల కోసం అంటే మనం ఏదైనా పూజలు అలా చేసినప్పుడు ఆవు పంచకం అనేది చల్లి మిగతా పని అనేది చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి చెప్తున్నాను. నెలకు ఒకసారి ఇలా ఖచ్చితంగా మీరు చల్లారు అనుకోండి, ఇంట్లో నెగిటివిటీ రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఇదైతే ఇంట్లో అయితే చల్లిన తర్వాత మీ అందరితో మీట్ అవుతాను. ఇక చల్లుడు అయితే అయిపోయింది వస్తుంది. ఇక చూడు, ఆవు పంచకము ఇంట్లో చల్లితే నెగిటివిటీ అనేది ఉండదు. ఖచ్చితంగా మీకు దగ్గరలో ఎక్కడైనా దొరికితే కనుక ఆవు పంచకం అనేది నెలకొక్కసారైనా ఇంట్లో చల్లనీకి ప్రయత్నించండి. ఇంట్లో ఎప్పుడూ హ్యాపీగా ఉంటేనే ప్రతి దాంట్లో మనం సక్సెస్ అవుతాం. అలాగే అందరూ అన్ని వేళలా మనకు సహకరించాలి అంటే నెగిటివిటీ అనేది రాకుండా ఉంచుకోవాలి. ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటే ఇంట్లో ఇలా చేసి కనకధార స్తోత్రం అనేది రోజు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఇంట్లో నెగిటివిటీ రాకుండా ఉంటుందన్నమాట. సరే అయితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతా. బాయ్.